Eight zero four one five.
పోయిందా?
ఇదిగో ఇదిగో.
నా నేను ఎవరైనా అనుకుంటున్నా.
చూడండి, ఇట్లా నల్లులు, బెడ్ బాక్స్ ట్రీట్మెంట్ ఇవన్నీ ఈ విధంగా చేస్తాం. బెడ్ బాక్స్ చూడండి ఇట్లా.
అన్నీ అయిపోతాయి. అది ఉంది కదా పప్పు.
ఆన్ చేయాలి కర్రీ.
వస్తున్నా.
చూడండి, శ్రీ రెసిడెన్సీ లాడ్జ్, ఇందులో Pest control చేస్తున్నాం చూశారు కదా. ఇగో ఈ విధంగా మొత్తం చేసేస్తే అన్నీ చచ్చిపోతాయి చూడండి. ఇట్లా జిల్ల పురుగులే కానీ ఇందులో లోపల ఏమున్నా కూడా స్ప్రే చేస్తే అన్నీ చనిపోతాయి. బెడ్ బాక్సే కానీ, లెజర్సే కానీ, మస్కిటోసే కానీ ఆల్మోస్ట్ అన్నీ చేస్తాను ఇందులో. ఏరియా వచ్చేసి ఎస్ఆర్ నగర్ శోభా కాలనీలో ఉన్నాను నేను ఇప్పుడు. ఈ ఈ విధంగా మొత్తం కూడా ఈ లాడ్జ్లలో మొత్తం కూడా స్ప్రే చేస్తాను. మొత్తం స్ప్రే చేసి కా మస్కిటోసే కానీ ఈ లోపల ఇవన్నీ ఇట్లా ఈ విధంగా చేస్తాను. జిఎస్టీ లెవెల్ ఎస్ఎస్ అంతా ఉంది కంపెనీకి. అవసరం ఉన్న వాళ్ళు నా నంబర్ కాల్ చేయండి, six three double zero four one two seven two three. Office వచ్చేసి two seventy three pillar number దగ్గర ఉంది. గ్యారంటీ సర్వీస్ చేయబడును.
కొండగడితే కదరా.
శ్రీ రెసిడెన్సీ ఎస్ఆర్ నగర్లో ఉన్నాను. చెదలు, జిల్ల పురుగులు, పందికొక్కులు, బల్లులు, నల్లులు అన్నీ చేస్తాను. అవసరం ఉన్న వాళ్ళు నా నంబర్ కాల్ చేయండి. Thank you.